రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యల కోసం ఒళ్లంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి ప్రజానీకానికి ఎవ్వరు గౌరవ మంత్రి గౌరవ పార్లమెంటు సభ్యులు విచ్చేశారు అలాగే గౌరవ శాసన మండలి సభ్యులు గౌరవ శాసన సభ్యులు అందరూ కూడా విచ్చేశారు అందరూ దయచేసి కూర్చో దయచేసి ఎక్కడ వారు అక్కడ కూర్చోవలసిందిగా మనవి చేస్తూ విచ్చేసినటువంటి మనందరినీ పలకరించడానికి విచ్చేశారు మన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు యాదవ బంధు కనోరం దృశ్య గలియో మే కోలాహల్ एक अद्भुत विश्व पैदा होता है मेरी भी बहुत इच्छा थी